ఒకటన్నా పట్టుకో.
అయ్యో గాదేనా పాంబిల్ల అంటే?
అరే నీకు నిజంగా నాగపాము వస్తుందా బయటికి?
ఆది చూడు, పాము లెక్క పోతుందేమో అనుకుంటున్నా నేను.
Hi friends, welcome back to our channel sandyshekar vlogs. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. దీపావళి రోజు మేము దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేసి వ్లాగ్ షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఈవినింగ్ పూజ అయిపోయింది. ఇప్పుడు దీపాలు వెలిగించడం కోసం అనేసి ప్రమిదలు వత్తులు అన్నీ రెడీగా పెట్టేసాము. దీపాలు వెలిగించాలి ఇప్పుడు. పూజ అయిపోయిన తర్వాత దేవుని రూమ్లో దీపాలు వెలిగిస్తున్నాము. దేవుని రూమ్లో వెలిగించిన తర్వాత ఇంటి ముందు మెయిన్ డోర్ ముందు కూడా పూలతో డెకరేట్ చేసి దీపాలు వెలిగిస్తాము.
ఆ? పటాకులా? ఎవరికి? నాకందరికా? నువ్వు కాల్వవా? నువ్వు కాల్వవా?
దేవుడి దగ్గర దీపాలు అయితే వెలిగించడం అయిపోయింది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి దీపాలు వెలిగించడము. శ్రీహాన్ అయితే అల్లరి పని స్టార్ట్ చేసిండు. ఇంకా ఎంతసేపు కిందికి ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు టపాకాయలు వెలుద్దాం అనేసి టేబుల్ పైన ఉన్న టపాకాయలు బాంబులు తీసుకొచ్చుకొని అక్కడ పెట్టేసిండు చూడండి. ఇప్పుడు కిందికి వెళ్ళి బాంబులు వేల్చేసేయాలి.
పెట్టక్కడ.
పెట్టు, ఆ బంద్ చేసి పెడతాడు వీడు.
ఏ పెట్టి పెట్టాలి.
పెద్దగా అయినా కొద్ది అయితే ఆగే. మెల్లగా. ఆ, అంతే. ఆ, పెట్టు. Very good.
అబ్బో అన్నీ ఆన్ చేసి పెడుతుండు శ్రీహాన్. పెట్టు. ఆ, ఆన్ అయింది. ఆ, అది
పెట్టు.
చెప్పులేసుకో.
ఏ దూరం ఉండండి. నా పాంబిల్లలంటే
పొగంతా ముక్కలు పోతుంది.
అయ్యో గదేనా పాంబిల్ల అంటే?
అరే నీకు నిజంగా నాంపాము వస్తుందా బయటికి?
ఆహా, చూడు పాము లెక్క పోతుందేమో అనుకుంటున్నా నేను.
ఆ? ఇవేంటి?
శ్రీహాన్ పాప్స్ వేల్చిండు, కానీ వేరే క్రాకర్స్ కానీ వేరేవి చిన్న చిన్నవి అలా అంటు పెట్టడానికి కూడా భయపడిపోయిండు. ఫస్ట్ అయితే చాలా భయపడిండు, తర్వాత స్లో స్లోగా కొంచెం అలవాటు అయింది.
ఇట్లా రౌండ్ దింపు.
శ్రీహాన్ శ్రీహాన్ దా కాల్వవా? కాల్చురా, భయపడుతుండు. మధ్యాహ్నం అయితే పాప్స్తో మస్తు ఆడిండు, ఇప్పుడేమో భయపడి పారిపోయి ఉన్నాడు. ఇక నువ్వే నువ్వు కాలుస్తావంటే పప్ప కాలుస్తు.
ఇగో సియాన్ ఇగో.
పెట్టు నువ్వు కూడా, నువ్వు కూడా పెడుతా, దగ్గర పెట్టు, ఏ దూరం పెట్టు.
దా ఇక్కడ రాగో, అది పెట్టినా చూడు. తిప్పు రౌండ్గా.
శ్రీహాన్ దారా,
ఇగో ఇది పెట్టు. ఓయ్ అది పెట్టమ్మా, పెట్టే. అది కాదు అది అది అట్లనే పెట్టు, మంచిగా పెట్టు. అది కూడా పెట్టు.
ఇది పైననేనా?
పైన అట్లా పెట్టేసి పెట్టు, ఏం కాదు. పేల చిచ్చుబుడి. రింగ రింగ రోజా మమ్మీ
హ్యాపీ దివాలి. అది ఒకటన్నా పట్టుకో. తింపు శ్రీహాన్, తింపు తింపు. వా, ఇంకోటి ఇంకోటి అంటే పెట్టు. దివ్య అక్కడ ఉన్నాయి కింద. దివ్య ఇక్కడ నీ కాళ్ళ దగ్గర పెట్టు. అరే
నిలబడు, తిప్పు. అది చూడు, మమ్మీని చూడు, అది చూడు, మమ్మీని చూడు, మమ్మీని చూడు బేటా.
ఇక్కడ ఇక్కడ చియాన్. భయం పోయిందారా? భయం పోయిందా?